Welcome to Hit TV. నేను మీ నిర్మల. గత ఒక 3 రోజులుగా మరి చిత్ర పరిశ్రమలో చాలా హాట్ టాపిక్గా మారింది singer kalpana ఆత్మహత్య. మరి ఇది అందరినీ కలిచివేస్తుంది. చిత్ర పరిశ్రమలో కావచ్చు, ఇటు కల్పన అభిమానులను కావచ్చు, చాలా కలత చెందే వార్త అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడైతే ముఖ్యంగా కల్పన పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని డాక్టర్లు తేల్చి చెప్పారు. అసలు singer kalpana మరి ఎందుకు ఆత్మహత్యకు పాల్పడ్డది అంటే తన జీవితంలో ఏం జరుగుతుంది, అసలు కారణం ఎవరు, ఎందుకు 2 సార్లు తను ఆత్మహత్యకు పాల్పడాల్సి వచ్చిన అవసరం వచ్చింది, అసలు సింగర్ అంటే అంత టాప్ లెవెల్లో ఉండే కల్పన ఇప్పుడు ఎందుకింత పిరికిదైపోయింది, ఎందుకింత ధైర్యాన్ని చెడిపోయింది, ఎందుకింత తొందరపాటు నిర్ణయం తీసుకుంది, ఇవన్నిటి వెనకాల ఏముందంటే తన జీవితం గురించి మొదటగా మనం తెలుసుకోవాలి. తన జీవితం గురించి తెలిస్తే అంతా అర్థమైపోద్ది. నిజంగా ఆమె ఆత్మహత్య చేసుకుందా లేకపోతే ఆత్మహత్యగా క్రియేట్ చేశారా అనేది కూడా తెలిసిపోతుంది. ఇక singer kalpana జీవితంలోకి వెళ్తే మనము పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే గనక తను చిన్నప్పటి నుంచే మంచి సింగర్ అవ్వాలనే కోరిక తనలో ఉంది. అంతేకాదు తన ఫ్యామిలీకి సంబంధించి కూడా కల్పన తండ్రి తను ఒక మ్యూజిక్ కంపోజర్. అదే కాదు మరి కల్పన తల్లి తను కూడా మంచి సంగీతాన్ని పొందిన మనిషి కాబట్టి తను కూడా ఒక సింగరే. మరి కల్పనకు ఒక చెల్లె కూడా ఉంది, ఆ చెల్లె కూడా సింగరే. అంటే వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఒక సంగీత విద్వాంసులున్న నిలయం అని కూడా చెప్పొచ్చు. మరి అంత పేరు ప్రఖ్యాతలు, అంత సాంప్రదాయమైన కుటుంబము. ముఖ్యంగా చెప్పాలంటే కల్పన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. బ్రాహ్మణ కుటుంబానికి చెందిన కల్పన ఎంతో సహనంతో ఉండాల్సిన కల్పన ఎందుకు ఆత్మహత్యకు పాల్పడింది? ఇదేం మొదటిసారి కాదు, ఇది రెండోసారి తను ఆత్మహత్యకు పాల్పడడం అనేది. ఇది అందరికీ తెలుసో లేదో తెలియదు కానీ ఇది నిజం. ఎందుకంటే తన జీవితంలో జరిగిన ఒడిదుడుకులు కూడా ఈరోజు మీకు చెప్దామని మీ ముందుకు వచ్చాను. మొదటగా తను ఒక సింగర్గా ఎదగాలి అనుకునింది, దానికి తోడ్పడ్డారు తల్లిదండ్రులు కూడా, ఎంతో బలాన్ని చేకూర్చారు. తన తండ్రి కూడా నిత్యం కల్పనకి సపోర్ట్ చేస్తూ ఆ సంగీతం క్లాసులకి తనను పంపిస్తూ ఒక మంచి గాయకురాలిగా తీర్చిదిద్దాలనే కోరికతోటే కల్పనకి ఎంతో సహాయ సహకారాలు అందించారు తన తల్లిదండ్రులైతే. వాళ్ళ ప్రోత్సాహంతోనే మరి కల్పన మంచి సింగర్గా ఎన్నో కొన్ని వందల వేల పాటలు పాడింది. వందల సినిమాలకు తను సింగర్గా చేసి తన గొంతులో ఉన్న మాధుర్యాన్ని ప్రేక్షకులకు అందించి కొన్ని లక్షల మంది అభిమానులను తన సొంతం చేసుకుంది కల్పన.
ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఇప్పుడు సింగర్ సునీత, శ్రావణ భార్గవి, అలాగే గీతామాధురి, కల్పన, ఉష వీళ్ళందరూ కూడా టాప్ లెవెల్లో, చిత్రమ్మ గారు వీళ్ళంతా, సుశీలమ్మ, మరి వీళ్ళందరూ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచారు. వాళ్ళ పాటలు వస్తున్నాయంటేనే, వాళ్ళ పాటలు చెవి ఇలా వినబడితే ఈ పాట పాడింది ఎవరు టక్కున చెప్పేయగలరు అభిమానులందరూ కూడా. అలాగే కల్పన గారు కూడా, కల్పన గారి వాయిస్ వచ్చిందంటే వేలల్లో లక్షల్లో ఉన్న మనిషి కూడా గుర్తుపట్టగలరు అది కల్పన గారి వాయిస్ అని. అలాంటి టాప్ సాంగ్స్ చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారివి, అట్నే రజనీకాంత్ గారివి, చాలా చాలా టాప్ లెవెల్లో ఉన్న హీరోల సాంగ్స్ అన్ని కూడా పాడుకుంటూ తను తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, చాలా ఇప్పుడు తనకు సంబంధించి కూడా మలయాళం, కన్నడ ఆ మూవీస్లలో కూడా మంచి సింగర్గా పేరు తెచ్చుకుంది కల్పన. మరి అలాంటి కల్పన తను మొదటి వివాహం విషయానికి వస్తే, అంటే తనకు ఇది రెండో వివాహం అని చెప్పుకోవచ్చు. మొదటి వివాహం విషయానికి వస్తే, వివాహం జరిగిన తర్వాత ఒక టాప్ సింగర్గా, అంటే వివాహానికి ముందు అప్పుడప్పుడే తను ఒక గాయకురాలిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత ఒక టాప్ లెవెల్లోకి వెళ్ళిపోవడము, ఒక టాప్ సింగర్గా నిలవడం అనేది అందరి అభిమానాన్ని కొల్లగొట్టింది. అలాగే చిత్ర పరిశ్రమలో అందరిని ఆకట్టుకున్నాయి తన పాటలని చెప్పొచ్చు. అప్పుడు తన భర్తకి, మొదటి భర్తకి అస్సలు నచ్చలేదు. అంటే పలు రకాల అనుమానాలు వ్యక్తమయ్యాయి, పలు రకాల ప్రవర్తనలు వ్యక్తమయ్యాయి. అందుకు మొదటి భర్తకి ఇష్టం లేకుండా పోయింది. నేను చెప్పిన మాట వినట్లేదు కల్పన, నాకు తను పాటలు పాడడం ఇష్టం లేదు, చిత్ర పరిశ్రమలో ఉండడం ఇష్టం లేదు అని చెప్పేసి మొదటి భర్త అబ్జెక్షన్ చెప్తూ రావడం జరిగింది. మరి ఆ మొదటి భర్తకు కల్పనకు పుట్టిన కూతురే ఇప్పుడు ఆ కూతురు వివాదమే అని చాలా వ్యాఖ్యలు వస్తూ ఉన్నాయి. మరి ఈ వ్యాఖ్యల వల్లే ఇదంతా జరిగింది అని చెప్తున్నారు. మరి అలాగే వాళ్ళిద్దరి మధ్య మొదటి భర్తతో కల్పనకు వాదోపవాదనలకు దిగి కూడా వాళ్ళ మధ్య విభేదాలు కాస్త చాలా ఎక్కువగా మారిపోయి గ్యాప్ రావడం మొదలెట్టింది. వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఎక్కువైపోయాయి. మనస్పర్ధలు ఎక్కువైపోయి కల్పన ఒంటరిగా ఉంటూ రావడం జరిగింది. అవి జరుగుతున్న ఆ తరుణంలోనే మరి ఆ భర్త ఆ విడాకులు తీసుకోవడం కూడా జరిగింది. విడాకులకు అప్లై చేసి కల్పన వినట్లేదు, సినిమా పరిశ్రమను వదులుకోవట్లేదు, కానీ సినిమా పరిశ్రమను వదులుకుంటేనే కల్పన నాకు కావాలి అంటే లేదు, నేను ఇంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఎలా వదులుకుంటాను, నేను వదులుకోనా అని వాగ్వాదానికి దిగడంతో మొదటి భర్త అయితే ప్రభాకర్ విడాకులు ఇవ్వడం కూడా జరిగింది. విడాకులు ఇచ్చి కూతుర్ని తనతో పాటే తీసుకెళ్లారు. ఆ కూతురి ఆలన పాలన చదువు అన్నీ కూడా భర్తే భరిస్తున్నాడు. భర్తే భరిస్తున్న ఆ తరుణంలో నా బిడ్డను నాకు దూరం చేసి నాకు విడాకులు ఇచ్చి చిత్ర పరిశ్రమలో నాకంటూ ఒక చెడ్డ పేరును తీసుకొచ్చి వెళ్ళిపోయాడు అని చెప్పేసి కూడా అప్పుడు చాలా మనస్తాపానికి గురై లోన్లీగా ఉండి తను కొన్ని రోజుల పాటు, కొన్ని సంవత్సరాల పాటు కూడా బయటికి రాలేని పరిస్థితిని తెచ్చుకుంది. అంటే తన చుట్టూ కూడా ఒక చీకటిని అలుముకుంది కల్పన.
ఆ చీకటిని అలుముకున్న ఆ క్షణాలలో కూడా తను ఆత్మహత్య యత్నం చేసింది. అప్పుడు పేరెంట్స్ గమనించుకొని, తోటి సింగర్స్ గమనించుకొని తనను సేవ్ చేసి మళ్ళీ బ్రతికించుకున్నారు. ఆ తర్వాత తనకు మనోధైర్యాన్ని కల్పించారు. ఇది కాదు నీ జీవితము, నువ్వు ఎదిగావు, ఒక టాప్ లెవెల్లో ఉన్నావు, నీ పేరును నువ్వు మళ్ళీ కించపరచుకోవద్దు, నువ్వు ఒకరి కోసం నువ్వెందుకు నీ జీవితాన్ని బలి చేసుకోవాలి, నీ ప్రాణాలు బలి చేసుకోవాలని ధైర్యం చెప్పారు చాలామంది ఇండస్ట్రీలో. ధైర్యం చెప్పడంతో మళ్ళీ నిలదొక్కుకుంది. అప్పుడే డిప్రెషన్లోకి వెళ్ళింది కల్పన. డిప్రెషన్లోకి వెళ్ళి అంటే తను ఆకారాన్నే కోల్పోయిందని కూడా చెప్పుకోవచ్చు. అప్పుడు తన ఆకారాన్ని కోల్పోయి అప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోవాల్సిన కల్పన బతికి మళ్ళీ వచ్చి ఆ తర్వాత కూడా నా కూతురు ఎప్పటికైనా నా దగ్గరికి వస్తుంది అనే ఒక ధైర్యంతో నిలదొక్కుకొని తను ఒక బ్రాహ్మణ కుటుంబానికంటే తను పొరపాటు అని నేను చెప్పట్లేదు, కాకపోతే తను డిప్రెషన్లోకి వెళ్ళిన ఆ క్షణాలలో ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి ఏమో అని కూడా అనుకోవచ్చు, లేదా చుట్టుపక్కల పరిస్థితులు అలా మార్చాయేమో అని కూడా అనుకోవచ్చు. అలాంటి మార్పుల వల్లే తను కల్పన ఒక బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన ఆ కల్పన మహిళ ఇక్కడ క్రిస్టియన్లోకి వెళ్ళిపోయింది, ఒక క్రిస్టియన్గా మారింది, మతాన్నే మార్చేసుకుంది. ఆ మతాన్నే మార్చేసుకోవడంలో మొదటి భర్తకు ఇంకా తన మీద అభిప్రాయం అనేది చాలా దిగజారిపోయింది. అప్పటి వరకు ఎంతో కొంత ఉన్న కల్పన మీద గౌరవం అనేది ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయిందని చెప్పొచ్చు మొదటి భర్తకి. ఎందుకంటే ఒక బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి తను, సాంప్రదాయాలు అన్ని పాటించాల్సిన వ్యక్తి తను ఒక క్రిస్టియన్గా మారిపోయింది, మత మార్పిడే చేసింది. ఇది ఎంతవరకు కరెక్టు? అందుకు నా కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కల్పన దగ్గరికి వెళ్ళనివ్వను అని భీష్మించు కూర్చున్న క్షణాలని కూడా చెప్పొచ్చు. అప్పటి నుంచి కూడా కల్పన పెద్ద కూతురు మరి వాళ్ళ తండ్రి దగ్గరే అక్కడే చదువుకుంటుంది, అక్కడే ఉంటుంది, అక్కడే చేస్తుంది. ఇక్కడ కల్పన దగ్గరికి రావట్లేదు కాబట్టి నా కూతురు కదా, నా దగ్గరికి రావట్లేదు కదా, ఏంటి నా లైఫ్ అనుకునే పరిస్థితుల్లో ప్రసాద్ క్రిస్టియను, తను ఒక చర్చికి సంబంధించిన పాస్టర్. ఆ పాస్టర్తో తను స్నేహం ఏర్పడి తనను మళ్ళీ పెళ్లి చేసుకోవడం జరిగింది. తనను పెళ్లి చేసుకోవడం తర్వాత మరి పెద్ద కూతురు అసలే ఇంకా తన దగ్గరికి రావడం మానేసింది. అంటే ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, సామాన్య ప్రజల మధ్య ఇలాంటి గొడవలు రావండి, ఇలాంటి సమస్యలు రావు. ఎంతటి గనుడైనా సరే, ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే, ఎంత గొప్ప ఉన్నతమైన కుటుంబంలో పుట్టినా సరే, రాష్ట్రానికంటే రాష్ట్రానికి రాజు అంటారు, రాజ్యానికి రాజు అయినా సరే కర్మ ఫలితాలు అనుభవించక తప్పదు అంటారు. అదే జరిగిందనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీ కాబట్టి ఈ టాపిక్ హాట్ టాపిక్గా జనాల్లోకి వచ్చింది. అదే సామాన్య ప్రజలైతే ఏ పో చస్తే చచ్చిపోయింది, బతికితే బతికింది అంటారు.
ఇలాగే ఉంటుంది. ఏం జరిగింది అని లోతుగా ఇప్పుడు సెలబ్రిటీ కాబట్టి లోతుగా జీవితాల్లోకి వెళ్ళి ఇలా వెనకాల ఇదే జరిగింది, అలా వెనకాల అదే జరిగింది, తల్లికి కూతురికి గొడవ అయ్యింది, లేదా తన రెండో భర్తకి కల్పనకి గొడవ అయ్యింది, ఇవన్నీ పెడుతున్నారే. ఒక్క మాట సమాజంలో ఎవరండి ఇప్పుడు ఒకే పెళ్లి చేసుకొని ఇంకొకరితో సంబంధాలు పెట్టుకోవట్లేదా? పెట్టుకోకుండా ఎంతమంది ఉన్నారు చెప్పండి? మీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి. రెండో పెళ్లి చేసుకోగానే అదేం తప్పు కాదే. తను ఒంటరిగా మిగిలిపోయింది అక్కడ. అంత సాధించి అన్ని కొన్ని వేల పాటలు పాడి ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని ఒక విల్లాని ఒక సింగర్గా కాంపిటీషన్లో పాల్గొని సామాన్య సింగర్గా కొత్త వాళ్ళతో పాల్గొని విల్లాని దక్కించుకుంది, అందులో గెలుపొంది. అంత పేరు తెచ్చుకున్న తర్వాత ఈ రోజున తను కన్న కూతురే దూరంగా ఉంటుంది, కట్టుకున్న భర్త తను కాదని వెళ్ళిపోయాడు, నేను ఒంటరిగా ఎందుకు నా జీవితం అని ఎవరికైనా అనిపిస్తుంది కదా. అదే ఆలోచన కల్పనకు వచ్చింది. ఎందుకు బతకాలి నేను అనుకుంది, ఎవరి కోసం కష్టపడాలి అనుకుంది, ఎవరి కోసం సంపాదించాలి అనుకునింది. దాంట్లో తప్పేముంది అని మేము అంటున్నాం. ఎందుకంటున్నామంటే ఒక్కరిని పెళ్లి చేసుకొని 10 మందిని మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు ఈ సమాజంలో. ఖచ్చితంగా అది ఆడ కావచ్చు మగ కావచ్చు. ప్రత్యేకంగా నేను మగవాళ్ళని చెప్పట్లే, ప్రత్యేకంగా ఆడవాళ్ళని చెప్పట్లేదు. వీళ్ళు ఏంటంటే సెలబ్రిటీలు ఏంటంటే ఇక్కడ అంటే నేనేదో సపోర్ట్ చేసి మాట్లాడుతున్నానని కాదు, నిజాలు మాట్లాడుతున్నా, నిజాలు చెప్తున్నాను. సెలబ్రిటీలు ఏంటంటే ఒంటరిగా ఉండలేక పెళ్లి చేసుకోవడం అది తప్పంటున్నారు. ఒకరిని వదిలేసి ఇంకొకరిని చేసుకుంటారు, ఆ సినిమా పరిశ్రమ అంతా మొత్తం బూతు అంటారు. ఎందుకు బూత్ అవుతుందండి? సమాజంలో ఇప్పుడు సామాన్య ప్రజలు మాత్రం ఈ బూతు వ్యవహారం నడిపించట్లేదా? ఎవరు కరెక్ట్గా ఉన్నారో చెప్పండి, చూపించండి, చూద్దాం. ఫస్ట్ మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి. ప్రశ్నించే ముందు వ్యక్తిగత విషయాలు చాలా ఉంటాయి. ఇక మ్యాటర్లోకి వస్తే కూడా మరి ఈ విషయంలోనే ఇప్పుడు కూడా మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత కూడా నా కూతురు రావట్లేదు, ఏదో ఒకసారి వస్తుంది నా కూతురు అని ఎదురు చూస్తున్న కల్పనకి మరి కూతురు చెడు అనుభవం కూడా ఎదురు చేసింది అనుకోవచ్చు. ఎందుకు అంటే కూతురు దూరంగా ఉండిపోయింది. అదే కాకుండా అందరికీ కొద్దిగా ఇప్పుడిప్పుడు బయటపడుతున్న నిజం ఏంటంటే అప్పుడు కూడా తెలుసు, కూతురు పట్ల కూడా ఒక దుర్ఘటన సంభవించడంతో భర్త తీసుకొని వెళ్ళిపోయాడు. అంటే అది ఎవరి వల్ల జరగలేదు, కల్పన చెల్లె వల్లే జరిగింది, తోడబుట్టిన చెల్లె వల్లే జరిగింది. తోడబుట్టిన చెల్లెలు భర్తే తన స్నేహితులతో కలిసి కల్పన కూతురు మీద అఘాయిత్యం చేయడానికి పాల్పడ్డాడు దుర్మార్గుడు అని చెప్పొచ్చు. అలాంటి సంఘటనలు ఎదుర్కొని సొంత మర్ది మీదే కేసు పెట్టింది కల్పన. ఆ కేసును జయించింది, ఒక మగాడిలా పోరాడింది, ధైర్యంతో పోరాడింది, పోరాడి కూతురును కాపాడుకుంది. ఆ క్షణంలోనే నా కూతురికి ఎలాంటి ఆపద వస్తుందో అని చెప్పేసి ఒక కన్న తండ్రిగా తను కూడా తీసుకెళ్ళిపోవడం జరిగింది కూతుర్ని.
ఆ ఇదితోనే నా కూతురు కోసం నేను ఎదురు చూస్తున్నాను, నా కూతురు నా దగ్గర ఉండాలి అని చెప్పేసి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూతురు ఇక్కడికి రాకపోవడంతో అదే వాగ్వాదంతో మరి రెండవసారి ఈ పాస్టర్ని పెళ్లి చేసుకున్న తర్వాత పాస్టర్తో ఇంకో ఇద్దరు కూతుర్లకు జన్మనిచ్చింది కల్పన. మొత్తం ముగ్గురు కూతుర్లు కల్పనకి. మరి ఆ జన్మని ఇద్దరు కూతుర్లకు జన్మనిచ్చినా కానీ మరి రెండో భర్తతో కూడా నా కూతురు కావాలి, నా పెద్ద కూతురు కావాలి, రావాలి అంటున్న ఆ క్షణాలలో వీళ్ళిద్దరి మధ్య కూడా వివాదం రావడం మొదలైంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ఈ సమయంలో ఎవరికండి జీవితం మీద విరక్తి రాదు? కాకపోతే గట్టిగా నిలదొక్కుకోవాలి, ఆత్మస్థైర్యాన్ని నమ్ముకోవాలి, ఎప్పటికైనా విజయం సాధిస్తాం అనుకోవాలి. అందులో ఒకటి, ఒక తల్లిగా నీ తల్లి ప్రేమను ఇలా చూపించకూడదేమో అనుకుంటున్నాను నేను. అంటే ఒక తల్లిగా నువ్వు నీ బిడ్డల మీద ఉన్న ప్రేమ గొప్పది, కాదనట్లేదు, కానీ ప్రేమతో రప్పించుకో దగ్గరికి. అంటే కల్పన గారికి ఒక సూచన మాత్రమే ఇది. అలా ఈ వాగ్వాదం జరిగినప్పుడు భర్త కూడా గొడవ పడి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది చెన్నైకి. కేరళలో మొదటి భర్త కూతురు ఉంటున్నారు, చెన్నైకి రెండో భర్త వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఆ క్షణంలో ఏంటి నా జీవితంలో ఏం జరుగుతుంది, రెండోసారి కూడా ఇలాంటి బాధలు నేను ఎలా అనుభవించాలి, ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నా, ఇటు కూతురు రమ్మంటే రావట్లేదు, రెండోసారి పెళ్లి చేసుకున్న భర్త కూడా నా నిర్ణయాన్ని కాదంటున్నాడు, ఏంటి వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు, నేను ఎందుకు ఉండాలి అనే ఒక మనస్తాపానికి గురైపోయింది కల్పన. గురైపోయి కూడా తన మనసులో బాధని తట్టుకోలేక ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి 2 రోజులుగా తను బయటికి రాలేని పరిస్థితి, లోపలే ఉండిపోవడం వల్ల ఇంటికి వచ్చిన పాలవాడు పాల ప్యాకెట్లు బయటే ఉండిపోయినాయి, పేపర్ బయటే ఉండిపోయింది, 2 రోజులుగా అవి ఎవరు తీసుకోవట్లేదు. ఇవన్నీ చుట్టుపక్కల వాళ్ళు కూడా గమనించడం జరిగింది. అయినా కానీ చుట్టుపక్కల వాళ్ళైతే ఎలాంటి సమాచారాలు పోలీసులకు అందించలేదు. కాకపోతే ఆ రోజు మధ్యాహ్నం వరకు కూడా కూతురుతో మాట్లాడిన తర్వాత తను డైలీ వేసుకునే స్లీపింగ్ టాబ్లెట్సే దానికంటే ఒక డోస్ ఎక్కువగా వేసుకుంది. మరి నిద్ర పట్టాలని వేసుకుందా లేకపోతే నిజంగానే జీవితం మీద విరక్తి వచ్చి వేసుకుందా అనేది మాత్రం బయటకైతే చెప్పలేదు. ఎందుకంటే చెప్పుకోలేరు కూడా. వాళ్ళ మనోభావాలు కూడా మనం అర్థం చేసుకునే పరిస్థితికి అయితే మనం రావాలి అని కోరుకుంటున్నాను. దాని మీద కామెంట్లు చేయడం కాదు, అర్థం చేసుకోండి ప్లీజ్. అప్పుడు ఆ క్షణంలో మరి తను తీసుకొని ఒక విగత జీవిగా పడుండడము, సాయంత్రము తన రెండవ భర్త ప్రసాద్ ఎవరైతే ఉన్నారో తనకు ఫోన్ చేయడంతో, మెసేజ్లు చేయడంతో, తను రిప్లై ఇవ్వకపోవడంతో వెంటనే సెక్యూరిటీకి ఇన్ఫార్మ్ చేసి ఫోన్ చేసి, కల్పన ఇట్లా ఫోన్కు రెస్పాండ్ అవ్వట్లేదు, ఏం జరిగింది చూడుపో అంటే రెండు సైడ్ల డోర్లు కూడా లాక్ చేసి ఉన్నాయి. డోర్లు లోపల నుంచి లాక్ చేసి ఉండడంతో కూడా అవి డోర్లు ఓపెన్ అవ్వకపోవడంతో సెక్యూరిటీ వెంటనే వెళ్ళి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు రావడము, తలుపులు బద్దలు కొట్టడము, కల్పనని ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకురావడము, హోలిస్టిక్ హాస్పిటల్లో తనకు ట్రీట్మెంట్ జరగడము, ఇవన్నీ కూడా జరిగాయి, చూస్తున్నాం. కానీ నిన్న పోలీసులతో కూడా కల్పన స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే నేను ఆత్మహత్య చేసుకోలేదు, నాకు నిద్ర పట్టక, అంటే నా మనసు బాగోలేక నా మనసు బాగోలేక నా మైండ్ ఖరాబ్ అయిపోయి నిద్ర పట్టడానికి నేను స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీసుకున్నాను, కాకపోతే ఒకటి ఎక్కువ వేసుకున్నాను అని చెప్పి కొంచెం మోతాదులో ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయానని కల్పన కూడా మరి వాంగ్మూలం ఇవ్వడం కూడా జరిగింది. అదే కాకుండా ఎందుకంటే మనకు తెలిసిందే, సినిమా ఇండస్ట్రీలో ఆర్టిస్టులు కావచ్చు, సింగర్స్ కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, హార్డ్ వర్క్ ఉంటుంది. 24 అవర్స్లో 23 అవర్స్ కష్టపడాల్సిందే ఖచ్చితంగా. నిద్రలు ఉండవు, ఆకలి ఉండదు, టైంకి తిండి తినలేము. అందుకు వాళ్ళకు నిద్ర రాక నిద్ర రావాలి అని చెప్పేసి కొంతమంది స్లీపింగ్ టాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటారు. అది కూడా డాక్టర్ల సలహా మేరకే తీసుకుంటారు. అదే ఇదిలో సింగర్స్కి కొంచెం అంటే ఇప్పుడు తన ఉన్న పరిస్థితులు, తన చుట్టూ ఏర్పడ్డ ఆ వలయం లాంటి పరిస్థితుల్లో తనకు నిద్ర పట్టాలంటే డే అండ్ నైట్ తను పాటలు పాడడానికి బిజీ లైఫ్లో తను మరి ఏం చేయాలి, ట్యాబ్లెట్లు తీసుకోవాలని ఎప్పటి నుంచో తీసుకుంటుందని కూతురు కూడా చెప్పింది. అలాగే కల్పన కూడా చెప్పడం జరిగింది, కుటుంబ సభ్యులు తోటి సింగర్స్ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే కొంచెం డోస్ ఎక్కువ తీసుకుంది. అది ఎందుకంటే మరి చెప్పలేం, పరిస్థితుల ప్రభావం కావచ్చు, అలాగే లేదా నిద్ర పట్టడానికి కావచ్చు. ఇలాంటి పొరపాట్లు అయితే చేయొద్దని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా లైఫ్ ఉంది, ఎంతో కష్టపడి ఇంత పేరును సంపాదించుకున్నారు. అలాంటప్పుడు ఎందుకు పనికి రాకుండా జీవితాన్ని బలవంతంగా మన ప్రాణం తీసుకునే హక్కు మనకు లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు కాకపోయినా రేపైనా అర్థం చేసుకునే మన అనుకునే వాళ్ళు మన దగ్గరకు వస్తారు అని ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉండాలి. ఇంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న కల్పన గారు ఏది ఏమైనప్పటికీ సురక్షితంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. ఇంకో ఈ రోజో రేపో హాస్పిటల్ నుంచి రిలీజ్ అయి క్షేమంగా ఇంటికి వెళ్ళబోతున్నారు. మరి కల్పన గారిని కూడా తన కుటుంబ సభ్యులు, తన కూతుర్లు అందరూ అర్థం చేసుకొని తనకు సహకరించాలని మన Hit TV ద్వారా కోరుకుందాం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.